యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామంలో జనగాం సుధారాణి శ్రీపాల్ రెడ్డి, టంగుటూరు గ్రామంలో జూకంటి అనిల్ సర్పంచ్గా ఎన్నికై సోమవారం రోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, పారదర్శక పాలనతో పాటు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తామని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామంలో జనగాం సుధారాణి శ్రీపాల్ రెడ్డి, టంగుటూరు గ్రామంలో జూకంటి అనిల్ సర్పంచ్గా ఎన్నికై సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, పారదర్శక పాలనతో పాటు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
కొంచెం అనుకో అన్నా.
నవ్వయ్యా నవ్వాలి, తలకాయ కిందకేసినావు.
అప్ప అప్ప తప్పకుండా పట్టుకొని నిలబడు.
పేరు జనగాం సుధారాణి. కొల్లూరు సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ పెద్దలకు మరియు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుచున్నాను. ఈరోజు సర్పంచ్గా గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. దానితో పాటు బాధ్యతలు కూడా పెరిగినాయి. ఈ బాధ్యతతో పాటు గ్రామ ప్రజల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, బీర్ల ఐలన్న గారి సహకారంతో అన్ని ప అన్ని పనులు ప్రజలతో మమేకమై చేస్తానని చెప్తున్నాను. అలాగే ప్రజల సమస్యలు కూడా తెలుసుకొని వారి సమస్యలు మొత్తం పరిష్కరిస్తాను. అదేవిధంగా మా కొల్లూరు గ్రామానికి ఒక పెన్షన్ మరియు.
ఆ, రేషన్ కార్డులు, తర్వాత ఇందిరమ్మ ఇల్లులు ఇవన్నీ అవసరం ఉన్నవి. అవన్నీ ఆ, ప్రజలకు చేకూరుస్తానని చెప్పినాను. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ ప్రజలకు చేరే విధంగా కృషి చేస్తాను. ప్రజలతోని మమేకమై పనిచేస్తాను. వారి సమస్యలన్నీ తెలుసుకొని వాళ్ళకు ఏ రాత్రనక పగలనక ఎప్పుడు వాళ్ళ అండదండగా ఉంటానని చెప్ చెప్తున్నాను. అదేవిధంగా ప్రజలందరూ నాకు నాతోని సహకరించి కొత్తగా ఎన్నుకున్న ఆ, వార్డు సభ్యులు మరియు ప్రజలు అందరూ నా వెన్నంటి నన్ను ముందుకు నడిపించాలని పేరు పేరున కోరుకుంటున్నాను.